Hi everyone, welcome to my channel. ఈరోజు వచ్చేసి సండే 25th మే. ఇంకా పెంచలకోన నుంచి వచ్చిన తర్వాత అయితే రిలేటివ్స్ని అందరినీ ఇంటికైతే ఇన్వైట్ చేసాం కదా సండే రోజు. ఇంకా ఒక్క పొద్దు కూడా ఉంటున్నాము నాగదేవతలకి. ఇంకా మా వదిన అయితే ఒక్క పొద్దు చెప్పేదానికైతే టెంపుల్కి వచ్చింది మా వదిన మా అన్న. ఇంకా నాగదేవతలంతా శుభ్రంగా చేసి పసుపు కుంకుమతో పూజించి, ఇంకా నేను కూడా ఒక్క పొద్దు ఉంటున్నానమ్మా, ఇంకా నువ్వు కూడా ఉండు అని చెప్తాం కదా, ఇంకా అదే చేస్తున్నారు ఇక్కడ. ఇంటి దగ్గర అయితే మేము అన్ని పనులు చేసుకుంటున్నాము. వీళ్ళిద్దరు వచ్చేసి టెంపుల్కి వచ్చారు ఒక పొద్దు చెప్పేదానికి. ఇంకా తర్వాత అయితే మేము ఇంటి దగ్గర ఎలా పనులు చేసుకుంటున్నాము ఏంటనేది కూడా మొత్తం వ్లాగ్ అయితే షూట్ చేశాను. కొంచెం లాంగ్ ఉంటుంది వీడియో, తప్పకుండా చూడండి, బాగుంటుంది. మా రిలేటివ్స్ అందరు వచ్చారు, వాళ్ళందరినీ కూడా వీడియో తీసాము. కొన్ని క్లిప్లు అయితే మిస్ అయ్యాయి, ఒక మిస్టేక్ వల్ల అయితే కొన్ని డిలీట్ అయిపోయాయి. ఇక్కడైతే అన్నీ కట్ చేస్తున్నారు ఇప్పుడు వెజిటేబుల్స్ అన్నీ. ఇంకా నేను వచ్చేసి లోపల మసాలాలకైతే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా ఈరోజు వెజ్జే, నాన్ వెజ్ ఏం పెట్టడం లేదు. ఇంకా వెజ్ లేకైతే కొంచెం నూనె వంకాయ ఎలాగైతే బాగుంటుందని చెప్పేసి వంకాయ కర్రీ చేస్తున్నాము. ఇంకా నువ్వులు పల్లీలు అయితే ఫ్రై చేస్తున్నాను మిక్సీ పట్టేదానికి. ఇక్కడ చరణ్ రెడీ అయిపోయేసి ఇల్లంతా తిరుగుతూ ఉన్నాడు. జనాలు వచ్చేతలకి ఏం చేయాలో అసలు అర్థం కాలేదు చరణ్కి. ఇంకా సిద్ధవటం నుంచి అయితే మా పెద్దమ్మ, మా పిన్ని, ఇంకా పిల్లలు కూడా వచ్చేసారు. మా శ్రావణి అయితే సిగ్గుపడతా ఉంది వీడియో తీస్తా ఉంటే. ఇంకా వంట పనులు కూడా స్టార్ట్ అయిపోయాయి. వంట చేసేది మా వదిన, ఇంకా ఆయన వచ్చేసి పండు అన్న కడప నుండి అయితే వచ్చారు. మా వదినది మాధవరమే. మా అన్న వచ్చేసి చూడండి పిల్లలతో ఆడుకుంటున్నారు. మేము వచ్చేసి ఇంట్లో పనులన్నీ చేసుకుంటా ఉంటే క్రికెట్ అంటే భలే పిచ్చి. ఇంకా వంకాయ కర్రీ కూడా అయిపోయింది. ఇంకా టెస్ట్ చేస్తున్నారు అందరూ, ఎలా వచ్చింది ఏంది ఉప్పు కారం అనేసి.
మా వదిన అయితే కొంచెం బాగానే హెల్ప్ చేసింది మాకు వచ్చి తొందరగా. ఈ అన్న వచ్చేసి మొత్తం వంట అయితే ప్రిపేర్ చేసి ఇచ్చాడు. బాగా ఉంది వంట కూడా మొత్తం. ఇంకా భోజనాలు పెడుతున్నామంటే ముందు ఏముండాలి మనకు, వంట రుచిగా ఉండడమే కదా కావాల్సింది. అన్ని ఐటమ్స్ అయితే చాలా బాగా వచ్చాయి. ఇంకా మార్నింగ్ అంతా ఇలా జరుగుతూ ఉంది మా పని. కొంతమంది అయితే రిలేటివ్స్ వచ్చారు, ఇంకా కొంతమంది రాలేదు అప్పటికి. ఇంక ఈ అమ్మాయి వచ్చేసి మా వదిన వాళ్ళ చెల్లెలన్నమాట, పెద్దనాన్న కూతురు పావని. ఇంకా బాబు పేరు వచ్చేసి వెంకట షణ్ముఖు. అద్విత కన్నా ఒక 2 మంత్స్ ఏమన్నా చిన్న ఉంటాడేమో. అద్వికి తమ్ముడు. వీడియో తీస్తాంటే అలానే చూస్తూ ఉన్నాడు. ఇక్కడ మా అన్న వచ్చేసి ఉయ్యాల సెట్ చేసి ఇస్తా ఉన్నాడు. ఇంకా మా అమ్మ వచ్చేసి మా అమ్మ పనిలో బిజీగా ఉంది. ఇంకా సాయంత్రం పుట్ట దగ్గరికి అయితే వెళ్తున్నాం కదా, ఇంకైతే నువ్వుల పిండి, సలిపిండి, సొద్దలు అవన్నీ తీసుకొని పోవాలి కదా, ఆమె అయితే అవి ప్రిపేర్ చేసుకుంటా ఉండింది. ఇంకా మిగతా పనులన్నీ మేము చూసుకుంటా ఉన్నాము. ఇంకా మా వదిన వాళ్ళ సైడ్ నుంచి రిలేటివ్స్ అయితే వస్తే మా వదిన వాళ్ళ అమ్మ అయితే పలకరిస్తూ ఉన్నారు. ఇక్కడ వచ్చేసి మేము బాక్సులు తీసుకొచ్చాము కదా, క్యారీ బాక్సులు లాగా గిఫ్ట్ ఇద్దామని, అవైతే ప్యాకింగ్ చేస్తూ ఉన్నాము ఇక్కడ అందరం కూర్చొని లోపల. ఇంకా క్యారీ బాక్స్ దాంట్లో ఆకు ఒక్క ఇంకా పసుపు కుంకుమ ప్యాకెట్ అయితే వేసి ఇచ్చాము. ఇంకా ఏదైనా గుర్తుగా ఉండాలని చెప్పేసి అయితే ఇలా మేము అనుకున్నాము. ఇంకా దీని మీద వచ్చేసి అద్విత చరణ్ అని పేరు కూడా వేయించాము, చరణ్ అండ్ అద్విత. ఇంకా వాళ్ళు పట్టుకునేదానికి వీలుగా ఇలా కవర్ అయితే బాగుంటుందని చెప్పేసి కవర్లు కూడా తెప్పించాము. ఇక్కడ ప్యాకింగ్ చేసుకుంటా కూర్చున్నాము. వంట పని అయిపోయిన తర్వాత రెడీ అయ్యేదానికి కొంచెం కూడా తీరిక లేకుండా అయితే పని ఉండింది ఉదయము. తర్వాత అయితే ఇంకా రిలేటివ్స్ వస్తారనగా కొంచెం రెడీ అయిపోయాను. ఇక్కడైతే మా వదిన వాళ్ళ సైడ్ నుంచి అయితే వాళ్ళ పెద్దనాన్న వాళ్ళు పిల్లలు అందరూ వచ్చారు, కోడళ్ళు వాళ్ళంతా. ఇంకా వాళ్ళని ఇక్కడ పలకరిస్తున్నాము. సిద్ధవాటం నుంచి మా అన్న కూడా వచ్చాడు.
ఇంకా వీళ్ళంతా మా ఊర్లో ఉండేవాళ్ళు, రిలేటివ్స్, ఇంకా కొంతమంది తెలిసిన వాళ్ళు అంతా పిలవగానే వచ్చారు వీళ్ళందరూ. వచ్చిన వాళ్ళందరికీ thank you so much అండి. మీరు కూడా నా వీడియోస్ చూస్తారని తెలుసు, ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. చరణ్ అయితే అసలు రావడం లేదు, ఫొటోస్ కానీ వీడియోస్ కానీ ఎట్లా వెళ్ళిపోతున్నాడో కనపడడం కూడా లేదు మాకైతే. వచ్చిన వాళ్ళంతా బావెక్కడ బావెక్కడ అంటే కనీసం ఉంటే కదా ఇంట్లో. అద్విత మాత్రం ఉంది, ఇంకా అద్విత నడచలేదు కాబట్టి ఉంది. ఇంకా అన్నీ రెడీ అయిపోయాయి కాబట్టి ఇంకా అన్నీ తీసుకొని వెళ్తున్నాము. బఫే లాగైతే పెడుతున్నాము, ఇంకొకటైతే తీసుకొని వెళ్తున్నాము. ఇంకా వెజ్జే కాబట్టి కారాలు స్వీట్ అయి పెడుతున్నాము. మామూలుగా పుట్టి వెంట్రుకలు అయితే నాన్ వెజ్ కూడా పెడతారు. మేమైతే నాగదేవతలకు పెట్టుకుంటున్నాం కాబట్టి నాన్ వెజ్ పెట్టడం లేదు, ఓన్లీ వెజ్జే. వర్షం పడేలాగైతే ఉంది, అంతా రెడీ అయిపోయింది. కొంచెం టెన్షన్గానే ఉంది ఎక్కడ వర్షం పడి ఇబ్బంది అవుతుందని చెప్పేసి. ఇంకా కొన్ని క్లిప్స్ అయితే వచ్చిన వాళ్ళటివన్నీ తీసున్నాను, అన్నీ మిస్ అయిపోయాయి నా వల్లనే. ఒకటి ఏదో చేద్దాం అనుకున్నాను, అది వచ్చేసి మొత్తం డిలీట్ అయిపోయింది. మీరు కూడా అలా చేసుకోకండి, ఒకటి రెండు ఫోన్లలో వీడియోస్ అనేటివి ఉండాలి, అన్నీ ట్యాబ్లో ఉండాలి అని చెప్పేసి నేను అలా చేశాను, మొత్తం డిలీట్ అయిపోయాయి.
ఇక్కడ వచ్చేసి రైస్ అన్నీ సర్దుకుంటా ఉన్నారు. చాలామంది అయితే అడిగి మరీ వీడియోస్, ఫొటోస్ కూడా తీసుకున్నారు. సారీ అండి, మీరు ఎవరన్నా ఒకవేళ నా వీడియోలో కనపడకుండా ఉంటే. నేనైతే ఇంతమంది వస్తారని అయితే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎందుకంటే నాన్ వెజ్ కాదు కదా సండే, వెజ్కి ఏం వెళ్తాంలే అనుకుంటారేమో అనుకున్నాను. కానీ చాలామంది అయితే వచ్చారు. చాలా హ్యాపీ అనిపించింది. మా నాన్న అయితే చెప్పిన వాళ్ళందరూ వస్తారు ఖచ్చితంగానైతే మా నాన్న గట్టిగా నమ్మాడు. ఇంకా నేనేమో చూద్దాంలే అన్నట్టు ఉన్నాను. కానీ లాస్ట్ మినిట్లో అయితే అండి చాలామంది అయితే వచ్చేసారు. మొత్తం వీడియో అయితే తీస్తున్నాను, మిస్ అయిపోయింది. 1 నుంచి అయితే స్టార్ట్ చేసాము పెట్టడము. అప్పటికే అందరూ అయితే వచ్చేసారు. ఇక్కడ వచ్చేసి మా అన్న వాళ్ళ ఫ్రెండ్స్, మా పెద్దన్న వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ.
అదే కుర్చీలో కూర్చో. సో పో. రామచంద్ర ఏడి? తేవాలా కట్టలా?
ఇంకా అందరూ తిన్న తర్వాత అయితే ఇంకా మేము కూర్చొని తింటున్నాము. లాస్ట్లో నేనైతే తిన్నాను. కలర్ రైస్, పెరుగు చట్నీ, ఇంకా వంకాయ కర్రీ, కారాలు, మోతీచూర్ లడ్డు, అంటిపండు, వైట్ రైసు, రసం చేసాం మేమైతే. ఇంకా పుట్ట దగ్గరికి బయలుదేరే ముందైతే మా మామ వాళ్ళ వైఫ్ వచ్చారు పిల్లలు తీసుకొని. వాళ్ళకైతే బట్టలు పెడుతున్నాము. ఇంకా మా అమ్మ అయితే వాళ్ళ ఆడబిడ్డకి బట్టలు పెడతా ఉన్నారు. అందరూ తినేసి అలా బయటకు వెళ్ళారండి. వర్షం అయితే దంచేసింది, ఫుల్ వర్షము. కొంచెం కన్నా ముందు వచ్చి తినేటప్పుడు చాలా ఇబ్బంది పడిపోయారు అందరూ. ఇంకా మా మామ పిల్లలు వాళ్ళంతా మా అమ్మ మా నాన్న దగ్గర అయితే బ్లెస్సింగ్స్ తీసుకుంటా ఉన్నారు. బ్యాక్ సైడ్లో అద్వి వాళ్ళ మామ కనపడుతున్నారు కదా, వాళ్ళు వచ్చేసి మామ్ అండ్ డాటర్లు అయితే స్టిచ్చింగ్ చేయించుకున్నారు. శారీ ఒకరు, డ్రెస్ ఒకరు. అవి ఫొటోస్ అయితే అస్సలు లేవు. వర్షం చూడండి ఎలా పడిందో. ఇంకా అన్నీ సర్దేసుకున్నాము ఆ వర్షానికి.
ఆకుల్లో పెట్టు నీళ్ళు చెప్పులు అన్నీ.
వర్షం తగ్గిన తర్వాత అయితే పుట్ట దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడ ఇంకా ఒక పొద్దు చెల్లించేదానికి. ఇంకా పూజ అంతా అయిపోయింది. ముందు పూజ చేసే ముందు క్లిప్స్ అన్నీ డిలీట్ అయిపోయాయి. అవన్నీ పోస్ట్ చేద్దాం అనుకుంటే ఇంకా ఇవైతే మా నాన్న ఫోన్లో కొన్ని అక్కడ ఇక్కడ ఉంటే అవి కొన్ని గ్యాదర్ చేసుకున్నాము. ఇంకా మళ్ళీ వర్షం పడేలాగుంది, అందుకని తొందరగా అన్ని పూజలన్నీ చేసేసుకుంటా ఉన్నారు. పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత అయితే ఇంకా మాతో పాటు వచ్చిన వాళ్ళందరూ దండం పెట్టుకుంటా ఉన్నారు. ఎక్కువ మంది అయితే ఏం లేరు, ఇంకా దగ్గరున్న వాళ్ళే ఉన్నారు. ఇంకా అందరూ అయితే వెళ్ళిపోయారు. ఇంకా వర్షానికి ఇంకెవరిని పిలవలేకపోయాము ఆ సమయంలో. ఇంకా అందరు ఇక్కడైతే కూర్చో ఉన్నారు. వర్షం పడతా ఉన్నింది అప్పుడు. వర్షం కూడా కొంచెం కొంచెం గ్యాప్ ఇచ్చి పడతా ఉన్నింది, మాకు ఇబ్బంది జరగకుండా. ఇక్కడికి వచ్చే ముందైతే పడింది, ఇక్కడికి వచ్చిన తర్వాత ఏం పడలేదు. ఇక్కడ అద్వితాన్ని ఎవరు ఎత్తుకున్నారో కరెక్ట్గా తెలియదు, కానీ చూడండి ఎలా చూస్తుందో పిచ్చి చూపులు, నన్ను తీసుకో అన్నట్టు చూస్తూ ఉంది మమ్మల్ని అయితే. ఇక్కడ కనపడుతున్నారు చరణు ఈ వీడియోలో, ఎక్కడికి పోయినాడో ఏమో అసలు కనపడమే లేదు మాకైతే. ఇంకా మేమైతే మా పనుల్లో బిజీగా ఉన్నాము.
ఇంకైతే పూజ అంతా కంప్లీట్ అయిపోయింది ఇక్కడ. ఇంకా చరణ్ అయితే తీసుకొని వెళ్ళి వాళ్ళ అబ్బా దండం పెట్టిస్తూ ఉన్నాడు, దండమన్నా పెట్టుకుందు రారా అని చెప్పేసి. అక్కడ దండం పెట్టుకుంటా ఉండింది వచ్చేసి మా అక్క పెద్దయ్య కూతురు పెంచలమ్మ. అక్కటి వచ్చేసి మంచిగా వచ్చేటప్పుడు వీడియో తీస్తున్నాను, అది కూడా వెళ్ళిపోయింది. ఇంకా మా పెద్దమ్మ వాళ్ళు వచ్చేసి చరణ్కి ఉంగరం అయితే తీసుకొని వచ్చారు. అది శ్రావణి అయితే వేలు తొడుగుతూ ఉండింది. చరణ్ అయితే దాన్ని చూసుకుంటా ఉన్నాడు. ఇంకా ముందు పక్క వచ్చేసి గంగా భవాని అమ్మవారి గుడి అయితే ఉంటుంది కదా. ఇంక ఇక్కడ పూజ అంతా అయిపోయేలోపు అయితే ఆ గుడి కూడా ఓపెన్ చేశారు. ఇంకా ఈవినింగ్ టైం అయింది కాబట్టి వచ్చి పూజ అయితే చేస్తూ ఉన్నారు. ఇంకా ముందు పక్కకు వెళ్ళి అమ్మవారిని దర్శనం చేసుకొని వచ్చిన తర్వాత అయితే ఇంకా ప్రసాదం అయితే మా అమ్మ మా పెద్దమ్మ అయితే అందరికి పంచుతూ ఉన్నారు. ఇప్పుడైతే అద్విత అన్నీ తినడం అయితే స్టార్ట్ చేసింది. మనం ఏం తింటా ఉన్నా కూడా చూస్తూనే ఉంటుంది, పెట్టేంతవరకు అయితే వదిలిపెట్టదు. ఇంతకుముందు కనీసం ఇడ్లీ కూడా తినేది కాదు. ఇప్పుడు వచ్చేసి 10th అయితే పడింది, 10th month అయితే జరుగుతూ ఉంది, 9th వెళ్ళిపోయింది 24కి. ఇంకా మా వదిన అయితే ఉపవాసం అయితే విరమిస్తున్నారు. ఇంకా వాటర్ బాటిల్ ఎత్తింది, ఇంకా తాగుతానే ఉండింది. పూర్తి అయిపోయేంత వరకు అయితే దించను కూడా లేదు. ఉదయం నుంచి పాపం ఏం తినలేదు తాగలేదు కాబట్టి ఇంకా నీళ్ళు తాగాలనిపిస్తూ ఉంటుంది కదా ఉపవాసం ఉన్నప్పుడైతే, మెయిన్ నీళ్ళే తాగాలనిపిస్తూ ఉంటుంది. ఇంకా అక్కడ కూర్చొని అయితే ఇంకా నువ్వుల పిండి సలిపిండి తింటూ ఉన్నారు. ఇంక ఇప్పటి నుంచి అయితే ఏమన్నా ఫ్రూట్స్ జ్యూస్లు అలాంటివి అయితే తాగొచ్చు. ఇంకా పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత అయితే ఇంకా బయలుదేరి అయితే ఇంటికి వెళ్తున్నాము. ఇక్కడ నుంచి మాకేం పెద్ద దూరం ఉండదు, కొంచెం దగ్గరలోనే ఉంటుంది. కానీ ఆటోలో అయితే వెళ్ళిపోయాము. ఆటో ఎక్కేంత వరకు వర్షం ఏం లేదు. ఆటో ఎక్కిన తర్వాత వర్షం పడింది, ఫుల్గా పడేసింది వర్షం అయితే. రోడ్డు మీద దిగి ఇంట్లోకి వెళ్ళడానికి కూడా కొంచెం టైం పట్టింది, అంత వర్షం అయితే పడింది. ఇంకా సాయంత్రం అయిపోయింది. ఇంకా మా పెద్దమ్మ మా అమ్మ అయితే బోకులు కడుక్కుంటున్నారు. ఇంకా నేనైతే అవన్నీ తీసుకొని వెళ్ళి ఒక చోట అయితే పెడుతున్నాను తుడిచేసి.
ఇంకా మా నాన్న కూడా మాకు హెల్ప్ చేస్తూ ఉన్నాడు, వాటర్ క్యాన్లన్నీ క్లీన్గా చేసి పెడతా ఉన్నాడు. ఇంకా ఆ రోజు అయితే అలా కంప్లీట్ అయిపోయింది సండే రోజు. ఇంక ఇది వచ్చేసి మండే రోజు ఇంట్లో పూజ చేసుకొని నైవేద్యం ఏమన్నా చేసి పెట్టేసి ఇంకా మళ్ళీ పుట్ట దగ్గరికి అయితే వెళ్ళేసి అక్కడ దండం పెట్టుకుని టెంకాయ కొట్టేసి వచ్చామంటే ఉపవాసం ఆడికి అయిపోతుంది. ఇంకా నిన్న వచ్చేసి పుట్ట చుట్టూరు తిరుగుతా దారం చుట్టేసి నాగలి చీర అయితే దాని మీద వేస్తాం కదా, ఇంకా దారం అయితే తెంపేస్తా ఉంది మాదిన. ఇంకా నాగలి చీర వచ్చేసి ఇప్పుడు కట్టుకొని ఉంది కదా రెడ్ కలర్ది, అదే నాగలి చీర. ఇంకా అది కట్టుకొని వచ్చేసి ఈరోజు ఉపవాసం అయితే విరమిస్తారు.
ఇంకా మా వదిన వాళ్ళ అమ్మ వాళ్ళైతే ఊరికి వెళ్తున్నారు. వెన్స్డే రోజు అయితే వచ్చారు, మండే రోజు అయితే వెళ్తున్నారు. ఇంకొక వన్ డే ఉండండి, నెక్స్ట్ డే వెళ్తురన్నా కూడా వాళ్ళు ఇప్పటికే చాలా రోజులు అయింది, లేదు మళ్ళీ వస్తాంలే అని చెప్పేసి అయితే వెళ్తా ఉన్నారు. ఇంకా చరణ్ అయితే ఎత్తుకొని ఉంది మా అత్త. ఇంకా అద్వి వచ్చేసి నిద్రపోతా ఉన్నింది ఆ టైంలో. ఇంకా మా మామ వచ్చేసి మీ అందరికి బాయ్ చెప్తా ఉన్నాడు. ఇంకా నైట్ కూడా వర్షం పడతానే ఉండింది లైట్గా, అంత పెద్ద వర్షం అయితే కాదు. ఇంకా మేమైతే గిఫ్ట్లు అయితే అన్బాక్సింగ్ చేసాము, అది కూడా నెక్స్ట్ వీడియో పెడతాను, చూసేయండి. Thank you so much watching this video. కొన్ని ఫొటోస్ కూడా యాడ్ చేస్తాను, చూసేయండి.